Pawan Kalyan ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్క మతాన్ని గౌరవించాలనే ఉద్దేశంతో christmas పండుగ సందర్భంగా 75,000 కేకులు పంపిణీ చేస్తున్నామని kakinada రూరల్ శాసనసభ్యులు panthamnanaji అన్నారు. kakinada గుడారిగుంటలోని ఆయన నివాసం వద్ద నుంచి నియోజకవర్గంలో ఉన్న చర్చీలకు కేకులు, పాస్టర్లకు బహుమతులను పంపించారు. janasena నాయకుల ఆధ్వర్యంలో ఇవన్నీ పంపిణీ చేయనున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. అన్ని మతాల వారిని గౌరవించాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం లాగే కేకులు పంపిస్తున్నామని అన్నారు panthamnanaji. ఈ సందర్భంగా క్రిస్టియన్ సోదర సోదరీమణులకు christmas శుభాకాంక్షలు తెలియజేశారు.
ఒక కేకుని ప్రతి చర్చిలో, చర్చికి 200 ఉండొచ్చు, 20 మంది ఉండొచ్చు, 30 మంది ఉండొచ్చు, 50 మంది ఉండొచ్చు. ఎంతమంది సంఖ్య మా కూటమి నాయకుల ద్వారా తెలుసుకుని మా గ్రామాలకి పంపించడం ఒక ఆనవాయితీగా వస్తుంది. అలాగే సంక్రాంతికి ప్రతి ముఖ్య గుడుల్లో ఉన్నటువంటి గుళ్ళు అన్నింటికి ఒక బస్తా బియ్యం, అలాగే 4000 రూపాయలు విలువ చేసే పులిహార అయితే పులిహార, చక్కెర పొంగల్ అయితే చేసుకోవడానికి సామాను పంపడం జరుగుతూ ఉంది. అది భగవంతుడు నాకు ఈ అవకాశం కదా 4-5 సంవత్సరాలుగా ఇస్తా వస్తున్నందుకు భగవంతుడికి ఎప్పుడు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ ప్రపంచ దేశాలు యుద్ధమో అని చెప్పి మతాల మీద దెబ్బలాడుకుంటున్న వేళ ఈవేళ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులు, మోడీ గారి యొక్క ఆశీస్సులతోటి.